Welcome to RK Green Mangoes. దసరా బంపర్ ఆఫర్, RRB భారీగా నోటిఫికేషన్ ఒకటి విడుదల చేసింది. ఒక్కసారి కష్టపడ్డారంటే జీవితాంతం హ్యాపీగా గడిపేయచ్చు. అటువంటి మంచి జాబ్ నోటిఫికేషన్ పడింది. దానికి సంబంధించిన ప్రతి అంశం బిట్ టు బిట్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఈ ఛానల్ ఇంకా గ్రోయింగ్ అవుతుంది. ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి నాకు బూస్టింగ్ ఇచ్చినట్టు ఉంటుంది. మర్చిపోవద్దు. ఓకే, మనం ఇప్పుడు నోటిఫికేషన్కి వెళ్ళిపోతాం. ఈ ఆర్ఆర్బి నోటిఫికేషన్ 29/9/2025న రిలీజ్ అయింది. RRB NTPC 2025. మొత్తం టోటల్ పోస్ట్స్ వచ్చేసేసి 8,850. అందులో మీకు గ్రాడ్యుయేషన్ లెవెల్, అన్ గ్రాడ్యుయేషన్ లెవెల్ అని టూ డివిజన్స్గా విడగొట్టారు. అందులో గ్రాడ్యుయేషన్కి 5,800 పోస్టులు ఇచ్చారు. అలాగే అండర్ గ్రాడ్యుయేట్ దానికి మాత్రం 3,050 పోస్టులు ఇచ్చారు. అయితే ఫస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్ ఆ పోస్టులు చూద్దాం. Station master, goods train manager, traffic assistant, chief commercial cum ticket supervisor, junior account assistant, senior clerk cum typist. ఇవి గ్రాడ్యుయేషన్ లెవెల్లో ఉన్నాయి. అలాగే junior clerk cum typist, accounts clerk cum typist, దానికి కంపల్సరీగా టైప్ ఉండాలి. ట్రైన్స్ క్లర్క్ సూపర్వైజర్, అలాగే కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్. ఇది మొత్తం ఆన్లైన్ ప్రాసెస్లో ఉంటుంది. ఫీజు వచ్చేసరికి జనరల్ ఓబీసీలకి 500 ఉంది. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్డి అంటే ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉన్నా సరే వాళ్ళకి 250 ఉంది. అయితే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఫీజు అయితే రిఫండ్ వచ్చేస్తుంది పూర్తిగా. ఈ జనరల్ ఓబీసీ వాళ్ళకి మాత్రం 400.
రిఫండ్ వచ్చేస్తుంది. మన ఫీజు మనకు వచ్చేస్తుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఈ గ్రాడ్యుయేషన్ లెవెల్ వాళ్ళకి మాత్రం 21st October to November 20 వరకు ఉంటుంది. లైక్ అండర్ గ్రాడ్యుయేషన్ లెవెల్ వారికి మాత్రం October 28th to November 27th వరకు ఉంటుంది. అంటే ఇంచుమించుగా వన్ మంత్ టైం ఇచ్చారు మీకు. ఏజ్ లిమిట్ చూసుకుంటే మీకు గ్రాడ్యుయేషన్ లెవెల్కి 18 years to 33 years. Age relaxation common గా 5 ఇయర్స్ ఉంటుంది. అలాగే అండర్ గ్రాడ్యుయేషన్ లెవెల్ మాత్రం 18 years to 30 years, 30 సంవత్సరాల వరకే లిమిట్ ఇచ్చారు. ఈ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ స్టేజ్ సిబిటి టెస్ట్ ఉంటుంది, అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. దాని తర్వాత, అంటే అన్ని ఆబ్జెక్టివ్లో ఉంటాయి. సెకండ్ టెస్ట్ అది సిబిటిలో ఉంటుంది. దాని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. దాని తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. అంటే ఫోర్ స్టేజెస్లో ఉంటుంది మొత్తం. ఈ ఎగ్జామినేషన్ ఆన్లైన్ ఉంటుంది. అయితే ఫస్ట్ స్టేజ్ ఎలా ఉంటుందంటే 100 మార్క్స్ ఉంటుంది. 100 మార్క్స్ ఉంటుంది. General awareness 40 marks, mathematics 30 marks, general intelligence and reasonings అవి ఓ 30 మార్క్స్ ఉంటే మొత్తం 100 మార్క్స్ ఉంటుంది. అది క్వాలిఫై అయితే సెకండ్ టెస్ట్కి ఎలిజిబుల్ అవుతాం మనం. అది కూడా సేమ్ జనరల్ అవేర్నెస్లో ఉంటుంది, కాకపోతే 50 మార్క్స్ ఉంటుంది అది. మ్యాథమెటిక్స్ అది 35 ఉంటుంది. అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్స్ కలిపి 35 మార్క్స్ ఉంటుంది. టోటల్గా 120 మార్క్స్ ఉంటుంది సెకండ్ టెస్ట్ సిబిటి. అది క్వాలిఫై అయిపోతే డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఈ ఎగ్జామ్కి నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి. 1/3 అంటే మూడు క్వశ్చన్స్ రాంగ్ అయితే 1 మార్క్ పోతుంది. అదొకటి మీరు చూసుకోండి. అలానే ఏది పడితే అది పెట్టేసేద్దాం, ఏబిసిడీలు ఏదో ఒకటి రైట్ అవుతుంది కదా అని మాత్రం ఆలోచించొద్దు. కరెక్ట్గా మీకు తెలిస్తే ఆన్సర్ పెట్టండి, తెలియకపోతే వదిలేయండి. ఎందుకంటే దీనికి నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ అంటేనే నెగిటివ్ మార్క్స్ మ్యాండేటరీ. మరి ఇంత మంచి నోటిఫికేషన్ మిస్ చేసుకోవద్దు. త్వరగా, ఎంత వీలైతే అంత త్వరగా మరి ఈ అక్టోబర్ 21st నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ స్టార్ట్ అవుతాయి. వెంటనే అప్లై చేయండి.
ఒక్కసారి కష్టపడితే లైఫ్ అంతా సెటిల్ అయిపోవచ్చు. మంచి జాబ్స్, మంచి నోటిఫికేషన్ పడింది. ఈ అవకాశాన్ని ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. మరి మన వీడియో చూసిన వెంటనే మీరు అప్లై చేసుకోండి, మంచి జాబ్ కొట్టండి, హ్యాపీగా ఉండండి. మన వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి జాబ్ నోటిఫికేషన్స్ ఏవి కొత్తవి పడినా నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మీరందరూ నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. Thank you.